హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ కావేరి. మా కొడైకెనాల్ ట్రిప్ అయితే అయిపోయింది. నే మేము ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసాము. అక్కడ కొడైకెనాల్లో చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. కానీ కొంచెం అలసిపోయాము పిల్లలతోటి. మా కొడైకెనాల్ ట్రిప్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. నేను అక్కడ కొడైకెనాల్లో చిన్న చిన్న షాపింగ్ అయితే చేశాను. నేను అక్కడ ఏం షాపింగ్ చేశానో చూపిస్తాను చూడండి. అక్కడ దొరికే సీజనల్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను నేను. మన దగ్గర ఎక్కువగా దొరకవు అన్నమాట. ప్యాషన్ ఫ్రూట్, ఇంకా రామాఫలం, ఇంకా కొడైకెనాల్ వెల్లుల్లి, కొడైకెనాల్ యాపిల్, స్టార్ ఫ్రూట్, ఇంకా అక్కడ చాలా చీప్గా మసాలా దినుసులు అయితే దొరికినాయి, అవైతే తీసుకున్నాను. ఇవి చూసారా, స్టార్ ప్యాషన్ ఫ్రూట్ చాలా బాగుంది, అందంగా ఉంది ఇది. ఇవి టూ కలర్స్లో దొరుకుతాయి, ఒకటి ఆరెంజ్, ఇంకోటి రెడ్ కలర్లో దొరుకుతుంది. ఇది ఇలాగైతే ఉంటుంది. దీన్ని తెలుగులో కృష్ణాఫలం అంటారు. ఈ ఫ్రూట్ తింటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఫ్రూట్లో కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఇంకా folic acid, fibre, anti oxidants, ఇంకా విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటాయి. చూసారా, ఇది కట్ చేస్తే ఎలా ఉందో, గుజ్జు గుజ్జుగా గింజలతో ఉంది. చూడండి, గుజ్జు అయితే ఇలా ఉంది, ఈ విధంగా ఉంది. దీని తొక్క అయితే చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. మారేడుకాయ ఉంటుంది కదా, మారేడుకాయ తొక్క ఉంటుంది కదా, అలాగైతే ఉంది కట్ చేస్తే గట్టిగా. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఇంకా రక్తంలో చక్కెరను కూడా తగ్గిస్తుంది, కంటికి కూడా చాలా మంచిది. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. ఇది మీకు దొరికితే వదలకుండా తినండి. టేస్ట్ అయితే తీయగా పుల్లగా ఉంది, బాగుంది టేస్ట్ కూడా. మా పిల్లలు ఇష్టంగా తింటున్నారు ఈ ప్యాషన్ ఫ్రూట్ని. ఇంకా నేను రామాఫలం కూడా తీసుకున్నాను. అక్కడ రామ సీతాఫలం అంటున్నారు, రామాఫలం కాకుండా. చూసారా, హార్ట్ సింబల్లో ఎంత అందంగా ఉంది ఈ ఫ్రూట్. రాముడు సీత ఇద్దరు కలిసినట్టుంది ఈ ఫ్రూట్, చాలా బాగుంది. ఇది సీతాఫలం లాగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఇందులో కూడా చాలా విటమిన్స్, మినరల్స్, పోషకాలు అయితే ఉంటాయి. ఇది ఎక్కువగా శీతాకాలం నుంచి సమ్మర్ సీజన్లో దొరుకుతుంది, సీజనల్ ఫ్రూట్ అనమాట ఇది కూడా.
ఇందులో గింజలు తక్కువగా ఉంటాయి. చూసారా, గింజలు అయితే లేవు, చాలా తక్కువగా ఉంటాయి. సీతాఫలంలో అయితే ఎక్కువగా ఉంటాయి. ఇది ఇంకా పండలేదు, పచ్చిగానే ఉంది. కాకపోతే కట్ చేసి చూపిస్తున్నా మీకోసం. టేస్ట్ అయితే ఇప్పుడు వగరుగా ఉంది, పండలేదు కాబట్టి. ఇది తింటే జుట్టు సమస్య కూడా తగ్గుతుంది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇంకా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది తీసుకుంటే. ఇవి చూసారా, కొడైకెనాల్ యాపిల్స్, కుట్టి యాపిల్స్ చాలా బాగున్నాయి. ఇంకా యాపిల్ అందరు తింటారు రెగ్యులర్గా కాబట్టి నేనైతే అక్కడ కొడైకెనాల్ యాపిల్స్ కాబట్టి స్పెషల్గా తీసుకున్నాను ఇవి. ఇంకా యాపిల్ తింటే చాలా మంచిది. రోజుకు ఒక యాపిల్ తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. స్కిన్ అయితే చాలా బాగుంటుంది రోజుకు ఒక యాపిల్ తీసుకుంటే. ఇందులో కూడా vitamin C, vitamin B, antioxidants అయితే ఉంటాయి. ఇవి చూసారా, స్టార్ ఫ్రూట్స్, అక్కడ దొరికే స్టార్ ఫ్రూట్స్ ఇవి. మామూలుగా మనకు బయట కూడా దొరుకుతాయి ఇవి, కాకపోతే అక్కడ దొరికినాయి. చిన్న చిన్నగా ఉన్నాయి కొంచెం, చాలా బాగున్నాయి. ఇది తింటే కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఇంకా గుండెకి కూడా చాలా మంచిది. ఇందులో vitamin C, vitamin B two, B six ఇంకా బి నైన్ కూడా దొరుకుతాయి. చాక్లెట్స్ చూసారా ఎంత బాగున్నాయో. అక్కడ కేజీల్లో ఇచ్చేస్తున్నారు చాక్లెట్స్, కవర్లో చుట్టకుండా మామూలుగా ఇచ్చేస్తున్నారు. ప్యాకింగ్ అయితే ఇలా ఇస్తున్నారు. కేజీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్. నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను త్రీ హండ్రెడ్కి. టేస్ట్ అయితే బాగుంది కొడైకెనాల్ చాక్లెట్స్. ఇంకా వెల్లుల్లి తీసుకున్నాను. అక్కడ దొరికే వెల్లుల్లి ఇది ఒక రకం అన్నమాట. వెల్లుల్లి లోపల పాయలు పాయలు ఉండవు, ఒకటే పాయ ఉంటుంది. ఇది చూసారా, చిన్న ఆనియన్ సైజులో ఉంటుంది, చాలా బాగుంటుంది, స్పైసీ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతే, బాయ్.